లేనోడు ఎవడు? మనం ఎప్పుడన్నా ఆలోచించినామా? నిరుద్యోగులారా, ఇప్పుడు ఇప్పుడు మనకు ఆపదస్తే గుర్తొస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనకు ఆకలైంది కాబట్టి అన్నం కావాలి. అన్నం పెట్టేటోడు ఎవడు? అన్నం మన మన కడుపు కాడ అన్నాన్ని గుంజుకునేటోడు ఎవడని మనం ఆలోచి ఆలోచించినామా ఎప్పుడన్నా? మనం ఆలోచించినామా? ఇప్పుడు అసలైన అవసరం పడ్డది కాబట్టి దానికి సబ్జెక్టు మీద అవగాహన ఉన్న వ్యక్తి ఎవరు, దాని మీద అవగాహన లేని వ్యక్తి ఎవరు? కనీసం ప్రెస్ మీట్ అన్న పెడుతున్నాడా? ఒక్క ప్రెస్ మీట్ అని ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నిజంగా గ్రూప్ వన్ విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని ఎప్పుడైనా మాట్లాడుతున్నారు? ఇంత గందరగోళం జరుగుతూ ఉంటే ఒక విద్యార్థుల భవిష్యత్ ఆగమవుతా ఉన్నది. పెద్ద ఎత్తున నిజంగా ఇటు హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు, ఇటు ఇటు టీజీపీఎస్సీ చైర్మన్కు కలిసే అవకాశం, ఇటు ముఖ్యమంత్రిని కలిసే అవకాశంగా కనబడతా ఉన్న నేపథ్యంలో కనీసం వీళ్ళు మాటన్న మాట్లాడుతున్నారా? వీళ్ళు డబ్బులు పెట్టి గెలిచింది కాబట్టి డబ్బులు పెట్టి గెలవాలనుకున్నారు, నిజంగా పదవుల కోసం గెలవాలనుకున్నారు, ప్రజల సమస్యలపైన కాదు, ముఖ్యంగా పట్టభద్రుల సమస్యలపైన కాదు. వీళ్ళు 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 ఏం కావాలనుకున్నారు? పదవి కావాలనుకున్నారు. కానీ ప్రసన్న హరికృష్ణ ఎప్పుడు కూడా పదవి కావాలనుకోలే, పట్టభద్రుల హక్కుల గురించి కొట్లాడే ఒక ఏది భరోసా కావాలనుకున్నారు.